T R nine T V mahila shakti కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేటి mahila shakti కార్యక్రమంలో మనతో పాటు ముక్తేశ్వర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకురాలు మరి ముత్తు గీతాంజలి గారు మనతో ఉన్నారు. వారు ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తూ ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపారు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంతో మందికి ఉపాధిని కల్పించారు. మరి అలాంటి గీతాంజలి గారు ఈనాటి మన mahila shakti కార్యక్రమంలో మనతో ఉన్నారు. నమస్కారం అండి,
నమస్తే అండి.
ఎలా ఉన్నారండి?
బాగున్నా మేడం, మీరు బాగున్నారా?
బాగున్నాం. ముందుగా మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you madam, same to you. మీకు కూడా.
సో బయట ఎలాంటి విమర్శలనైనా ఎదుర్కొన్నారా?
విమర్శలు అంటే మేడం, నా ముందు వరకు అయితే ఎవరు ఏం మాట్లాడరు. ఇంకొకటి, నేను బయట ఎవరు ఏం మాట్లాడుతున్నా అనేది నేను వినను మేడం, నాకు వినిపించదు, వినను.
వినరు, మీ పని మీరు చేసుకొని వెళ్ళిపోవాలి.
నా పని నేను చేసుకుంటా.
ఓకే, అంటే ఆడవాళ్ళు మామూలుగా బయటికి రాగానే అవసరమా, ఎందుకు ఈమెకు సపరేట్గా ఇంట్లో ఉండొచ్చు కదా అని ఇట్లాంటి మాటలు వింటూ ఉంటారు కదా.
ముందు అలాంటివి అంటుంటారు మేడం. మంచిగా తెచ్చి పెడితే ఇంట్లో తిని కూర్చోక రోడ్లు పట్టుకొని తిరుగుతుంది, అవసరమా ఈమెకు? ఒకరోజు మొన్న రీసెంట్లీ అల్వాళ్ళ రైతు బజార్ ముందర ఒక ముసలామె ఇడిచిపెట్టేసిపోయింది మేడం. ఎవరు ఆ అబ్బాయికి ఎట్లా తెలిసిందో ఫోన్ చేసిండు, మేడం మీ నంబర్ నాకు ఎవరో ఇచ్చిండ్రు, ఇక్కడ ఒక ముసలామె ఉందని. నా కాలు యాక్సిడెంట్ అయింది, నడవలేకపోతున్నా, ఏం చేయాలని అక్కడ ఉన్న అల్వాల్ పిఎస్కు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే వాళ్ళు అంటుండ్రు మాకు ఇక్కడ రాదు మేడం, అది బొల్లారం వస్తుంది. బొల్లారం పిఎస్కు ఫోన్ చేస్తే, మేడం అది ఎక్కడుందో ఏమో, మీరు ఉన్నారా అక్కడ అంటే, లేదు సార్ నేను మీకు అడ్రస్ ఏంటంటే, లేదు లేదు మీరు ఉంటే బాగుంటుందని ఫోన్ కట్ చేసేసిండ్రు. మళ్ళీ నా ఫ్రెండ్ యాదలక్ష్మిని పిలిచి తొమ్మిది అవుతుంది మేడం రాత్రి, కాలు బాగాలేదు అది అయినా పోయే వరకు ముసలామె రోడ్డు మీద ఉన్నది, నడుములు లేస్తలేవు ముసలామెకు, వదిలిపెట్టేసి పోయారు. దగ్గర పోయి మాట్లాడేసి బొల్లారం పిఎస్కి తీసుకుపోయి వాళ్ళని పిలిచి దాంట్లో తీసుకుపోయి వాళ్ళు ఎవరున్నారు అనేది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని పిలిచి, ఆ రోజు నా కాళ్ళు అంటే డాక్టర్లు చెప్పిన అనమాట రెస్ట్ ఇవ్వాలి, ఫుల్ రెస్ట్ ఇవ్వాలని. ఒక వారం రోజులు లేవలేను మేడం. అప్పుడు నా ఇంటి చుట్టాలు అన్నారు, నీకు అవసరమా,
నొప్పికి నీ నొప్పి, కాలు నొప్పే ఉంది.
నీకే బాగాలేదు, అవసరమా నీకని.
అసలు జరుగుతూనే ఉంటుంది.
మరి ఆ ముసలామెను ఏం చేశారు? వాళ్ళ ఇంటికి పంపించారా? లేకపోతే
వాళ్ళ వాళ్ళ ఫ్యామ్ పిల్లలను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించిన మేడం. ఇంకొకసారి ఇది రిపీట్ అయితే అందరి మీద కేసులు చేస్తా అని, వారానికి ఒకసారి వచ్చి విజిటింగ్ చేస్తా అని.
హ్మ్.
రెండు వారాలు వెళ్ళినా దాని తర్వాత బాగానే ఉంది మేడం.
హ్మ్. బానే ఉంది ఇప్పుడు ఆమె.
రెండే వారాలు వెళ్ళినా మేడం, మళ్ళీ వెళ్ళలేను.
హ్మ్.
అంటే ఈ నా కాలు నొప్పి కన్నా నాకు నాకు సంతోషం ఏంటంటే అయితే నేను ఆమెకు సేవ్ చేసిన, ఆమెకు మంచి చేసిన, ముసలామె రోడ్డు మీద ఏమైపోతుండేనో అనేది సంతోషం ఎక్కువ అనిపించింది.
హ్మ్. ఓకే. సో, మరి ఎంతో మందికి ట్రైనింగ్ ఇచ్చారు గదా! ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటారు. కొందరు పూర్తి చేస్తారు. కొందరు మధ్యలోనే ఆపేస్తారు. కొందరు మమ్మల్ని ఇట్లా అంటున్నారు అని అంటారు. విభిన్నమైనటువంటి వ్యక్తిత్వాలను మీరు చూసుంటారు ఒక మహిళల్లోనే. సో, కొంతమందిని చూసినప్పుడు ఎప్పుడైనా కోపం వచ్చిన సందర్భాలున్నాయా? ఇరిటేషన్ వచ్చిన
కోపం వచ్చిన సందర్భం అంటే మేడం, అది మంచి చెడు అందరి దాంట్లో ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇది నేర్చుకోవాలనా, ఏం చేయాలి నేర్చుకొని, నేర్చుకున్నాక సర్టిఫికేట్ ఇస్తావా, దాని తర్వాత ఏం చేయాలి మేడం అంటే అసలు వాళ్ళు ముందల జీవితంలో మేము ఏమన్నా సాధిస్తాం అన్న వాళ్ళు మంచిగా నేర్చుకుంటారండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు టైంపాస్ చేయడానికి వస్తారు కదా, ఇంట్లోకి వెళ్ళి రెండు గంటల సేపు టైంపాస్ చేసేది.
హ్మ్.
అసలు వాళ్ళతోటి అవి ఇంటేనే కోపం వస్తుంది. ఎందుకంటే ఒక సెంటర్ నడిపించాలంటే ఊరికేనే కాదు మేడం.
అవును.
ఇప్పుడు మనం ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే పిల్లలను నడపనికనే విసుకుంటాము. అసంటిది ఒక్కొక్క సెంటర్లో నూట ఇరవై మందిని పెట్టి కూడా సెంటర్ నడిపించిన నేను. అసలు టైంలో అనిపిస్తే నేను ఎవరి కోసం కష్టపడుతున్నా, వీళ్ళు అది అంటారు కదా తులసి మొక్కల గంజాయి మొక్క వచ్చేసి వీళ్ళందరినీ చెడగొట్టుంటున్నాను. అసంటప్పుడు వాళ్ళని పక్కకు పిలిచి చెప్తాను, నీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది, దీంట్లో లేదు కదా, సరే బ్యూటిషియన్ నేర్చుకుంటావా, ఇంకొకటి చేస్తావా, సింగింగ్ నేర్చుకుంటావా అని వాళ్ళకి పిలిచేసి ఓ వారం రోజులు రాకంటే పెట్టేస్తా పక్కకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళ నుంచి వాళ్ళది కూడా మైండ్ డివైడ్ అవుతుందేమో అని. ఇట్లా మన దగ్గర నేర్చుకొని ఇప్పుడు ఇంట్లో ఉపాధి చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మేడం.
ఒక్కొక్కరు.
సైనిక్పూర్లో రాణి అని ఒక అమ్మాయి ఉంది, సైనిక్పూరి నుంచి వస్తుంది ఆమె నేర్చుకునే జవహర్ నగర్కి.
హ్మ్.
ఈరోజు టైలరింగ్ షాప్ పెట్టుకున్నది, దాంట్లోనే లేడీస్ కార్నర్ పెట్టుకున్నది, మంచిగా మంచిగా నడిపిస్తుంది.
ఓకే. రెండు మంచిగా. ఏ రంగంలో ఇప్పుడు మహిళలు అన్ని రంగాలలో వస్తున్నారు. కానీ ఏ రంగంలోకి వచ్చినా సరే కొన్ని వెన్నుపోట్లుంటాయి. హ్మ్. విమర్శలుంటాయి. అవన్నీ తట్టుకొని బయటికి రావాలంటే మీరు ఎన్నో అనుభవించి ఆల్రెడీ ఉన్నారు కదా! అలా వచ్చే వారి కోసం మీరిచ్చే సందేశం ఏంటి?
నేను ఒకటే సందేశం ఇస్తాను మేడం, మనం ఏం చేయాలనుకునే గోల్ ముందు మనకు ఉండాలి.
హ్మ్. ఓకే.
పక్క వాళ్ళు ఏమంటుండ్రు అనేది మనం వినొద్దు.
హ్మ్.
వాళ్ళు మన గురించి చెప్తుండ్రా, సరే వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదన్నా మనకు సబ్జెక్ట్ ఉంది నేర్చుకుంటాము, ఇది మన పనికోసం అంటే చెప్తే చెవులు వేసుకోవాలి, లేకుంటే నాకు చెవులు వినిపించవని వెళ్ళిపోవాలి అంతే.
అంతే.
ఇక ఏమంటాము మనది వాళ్ళ కోసం మనం ఏం చెప్తామంటే మేడం నువ్వు మంచి చేసినా అంటారు, చెడు చేసినా అనుకుంటారు. ఎవరిని కూడా ఇడవరు లోకం, దేవుళ్ళని ఇడవలేరు.
మనం నిలుస్తారా? నేను అనేది ఒకటే, మన గోల్ ముందు పెట్టుకోవాలి, మనం చేస్తున్నది కరెక్ట్ అని మన అంతరాత్మ కనిపిస్తే మనం అది చేసుకుంటూ పోవాలి.
ఓకే.
ఎవరేమన్నా మనం పట్టించుకోవద్దు.
సో ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా అంటే ట్రస్ట్ పెట్టక ముందు నుండి కూడా సేవా కార్యక్రమాలు చేశారు.
అవును అవును మేడం.
ఒకటి రెండు సంవత్సరాలు కాదు, ఒక కార్యక్రమం చేసిన తర్వాత అలసిపోతూ ఉంటారు. నిర్విరామంగా ఇలాగే సాగడానికి గల అసలు మీ సంకల్పం ఏంటి అసలు?
మేడం మన కోసం మన ఫ్యామిలీ కోసం అందరం బతుకుతాం. నా మొగుడు, నా పిల్లలు, నా అత్త, నా మామ అని. వేరే వాళ్ళ కోసం బతకాలి, మనం ఉన్నా లేకున్నా మన పేరు నిలబడాలి.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఎంతనన్నా చేయి, కోట్ల ఆస్తి సంపాదించు పిల్లలకి, రేపు పోయినాక వాళ్ళ పిల్లలకి వాళ్ళు చేసిందంటారు. నేను పోయినాక కూడా అరే ఒక మేడం ఉండే మేము రాము నేర్చుకోనికి అంటే కూడా ఏ రాండి అని అట్లా గుంజుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు మేడం. నాకు ఏ ఊకే కూర్చొని ఏం చేస్తే టైంపాస్ కన్నా రా అని గుంజుకొని వస్తాను నేను.
హ్మ్.
ఈడొచ్చినాక అందరినీ చూసి నేర్చుకొని వాళ్ళకు అట్లా అంటుంది. నేను ఒకటే అనుకుంటా, మనం పోయినాక కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు మంచి పని చేసుకోవాలి, మంచిగా ఉండాలి. ఏడన్నా గుర్తు చేసుకుంటారు కదా మేడం, ఆ తృప్తే చాలు.
ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజైనా గుర్తొ
ఒకరోజు కాకపోయినా ఒకరోజు అరే ఈరోజు ఆ మేడం పిలుచుకోపోయినందుకు ఈరోజు నేను ఇది చేసిన, ఈరోజు మా మేడం ఇట్లా స్కూల్లో ఫీజులు కూడా లేకుంటే మేడం నేను చాలా ఈ కార్పొరేట్ స్కూల్ వాళ్ళకైతే నేను మేరా బస్ చలేతో ఉన్ లోగోం కా పూరా బంద్ కరా దేనా.
హ్మ్. <chuckles>
ఇప్పుడు ఉన్న వాళ్ళు కడతారు మేడం, టెన్త్ క్లాస్లో ఉన్నారు అనుకోండి, ఆ ఫీజు కట్టేసిండ్రు, కనీసం ఒక పది ఐదు వేలు కట్టేది ఉంటే కూడా ఇప్పుడు కూడా మేడం వాళ్ళ ఎగ్జామ్స్ ఆపేసిండ్రు.
అవును. హ్మ్. అవును.
మనం ఒక్కరికి హెల్ప్ చేయగలుగుతాం, ఇద్దరికి హెల్ప్ ఇవ్వకుండా హాల్ టికెట్ ఇవ్వకుండా మేడం.
మెమోస్, టీసీస్ ఇవ్వకుండా ఇబ్బంది కూడా, హాల్ టికెట్ ఇవ్వకుండా హాల్ టికెట్ ఇవ్వకుండా ఇబ్బంది.
సరే నువ్వు ఎగ్జామ్ రాసినాక నువ్వు ఏమన్నా చేయి, కనీసం ఇప్పుడన్నా చేయాలి కదా. అసలు వాళ్ళ మీద మేడం మీరు కూడా మంచిగా ఏదైనా వాయిస్ ఇవ్వాలి మేడం కదా.
ఆ! తప్పకుండా. <chuckles> ఎందుకంటే పిల్లల లైఫ్ కదా అది.
లైఫ్ కదా మేడం అది.
సో, అట్లాంటి టైంలో ఎళ్ళిపోతారు మీరు ఆ స్కూల్‌కి.
వెళ్ళిపోతా మేడం, వెళ్ళిపోయి చెప్తా, సార్ ఇంత ఫీజు వాళ్ళు కట్టలేరు సార్, వాళ్ళ దగ్గరికి ఇంత ఉంది అంత ఉంది అని బతిమిలాడితే కడితే సరిపోయాలి.
హ్మ్.
ఒక్కొక్క దగ్గర కొట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
దాంట్లోకి వెళ్ళి ఎంత ఆయన తగ్గిస్తాడు అది చూసుకొని మిగతాది ఏమైనా ఉంటే కడతా మేడం.
ఓకే.
నా
ఎప్పుడన్నా స్కూల్లోకెళ్తే అమ్మ వచ్చిందిరా బాబు అని అనుకున్న సన్నివేశాలున్నాయా?
అట్లా ఏం లేదు మేడం, ఇవి వచ్చిందంటే ఏదో ఒకటి తగ్గించిపోతారు అనుకుంటారు.
<laughs> ఓకే. సో, మీరు బయటికెళ్తూ ఉంటారు. అందరిని చూస్తూ ఉంటారు. అన్ని రకాల వారిని చూస్తూ ఉంటారు. అన్ని రకాలుగా ఉంటారు. సో, కొంతమంది మంచి చేసినా విమర్శలను ఎదుర్కొంటారు. కొంతమంది తప్పు చేసినా మంచి వాళ్ళలా ఉంటారు. కొంతమంది తప్పు చేయకపోయినా ఎదుర్కొంటూ ఉంటారు. సో, అలాంటి వాళ్ళకి మీరు చెప్పేదేంటి?
అంటే మేడం తెలుగులో ఒక సామెత ఉంది మేడం, నువ్వు మంచి చేసింటే బండేడు చక్కెర వంచిన బాడకం అనే పేరు తప్పదని.
హ్మ్.
అదే నువ్వు అరే వాళ్ళు నన్ను గిట్లా అంటారు కదా అని నువ్వు ఎంటుండొద్దు, నువ్వు చేసేది చేసుకుంటానే పో. ప్లస్ వాళ్ళు చెప్పేవాళ్ళు కూడా నీకు ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, మూడుసార్లు చెప్తారు.
హ్మ్.
మనం మంచి పని చేసుకుంటుంటే మన తర్వాత వాళ్ళకి ఎవరైనా చెప్తారు కదా, ఆ గీతాంజలి మేడమా, అరే మీ బస్తీలో గీతాంజలి మేడం ఉంది కదా, ఆమె ఈ పని చేసింది అంటే చెప్తే అప్పుడు వాళ్ళకు రియలైజ్ అవుతుంది, అరే నేను కూడా ఏదన్నా ఒకటి చేయాలి మంచి పని.
హ్మ్.
అలాంటి వాళ్ళని మనం తయారు చేయాలంటే నేను ఈరోజు నేను ఉన్నా, నేను చేస్తున్నా, నేను పోయినాక కూడా ఎవరికి నన్ను తయారు చేయాలి నేను అట్లా.
ఓకే.
దానికి కోషిష్ చేయాలి మేడం అందరం.
ఓకే. ఉన్నటువంటి ప్రస్తుతం అయితే ట్రస్ట్ తోటి మీ యొక్క అంటే వచ్చినటువంటి ఇన్‌కమ్‌లో నుండి కొంత భాగాన్ని తీసి ఫ్రెండ్స్ సర్కిల్‌లో మాత్రమే చేస్తున్నారు.
బాగానే చేస్తున్నాం మేడం.
సో, ఇంకా ఫ్యూచర్ అనదర్ ప్లానింగ్స్ ఏమున్నాయి?
ప్లానింగ్స్ అంటే మేడం ఇప్పుడు ఇప్పటి వరకు చేసింది మాకు ఇది సరిపోతుంది.
హ్మ్.
దాతలు ఎవరైనా ముందుకొచ్చి, ఇప్పుడు నేనున్న ఒక కంపెనీ పెడితే మన దగ్గర జవహర్ నగర్లో రెండు మూడు వందల మంది లేడీస్ వెళ్తారు. సరే మనకు ఆలోచన ఉంది కదా అని ఎవరైనా ముందుకొచ్చి పెడితే వాళ్ళకు మా చేతనైన కాడికి సహకారం ఇస్తాం మేడం.
హ్మ్. ఓకే.
వస్తే మంచిదే,
ఒక కంపెనీ పెడితే దాని ప్రకారంగా ఇక్కడ నుండి తీసుకురావాలి. అంటే అందులో వర్కర్స్‌ని ఇచ్చినా గాని వాళ్ళకి ఉపయోగపడుతుంది.
వర్కర్స్ ఉపయోగం కదా మేడం. ఇప్పుడు ఖాళీ మూడు వేలకు నాలుగు వేలకు మేడం మన జవహర్ నగర్ నుంచి ఎక్కడన్నా మొత్తం హైదరాబాద్లో పోతారు లేడీస్.
అవును.
పొద్దున్న ఈడ వండుకోవాలి, తినాలి, అన్నీ చేయాలి, మళ్ళీ వాళ్ళ దగ్గర పోయి పని చేసి రావాలి, మళ్ళీ వచ్చినాక మొగుడు తాగేసి వస్తాడు, రాత్రి అంతా కొడతాడు, అది చేస్తాడు, మళ్ళీ పొద్దున్న లేచింది. అది కాకుండా మన దగ్గరనే ఉన్నదనుకోండి, వీళ్ళ ఈ కష్టాలన్నీ తప్పుతాయని. నేను చిన్న బస్తీలో ఉంటా మేడం, సాయి గణేష్ కాలనీలో, రెంట్ హౌస్ నాది ఇప్పటికీ కూడా.
హ్మ్. హ్మ్. సొంత ఇల్లు లేదు.
సొంత ఇల్లు లేదు నాకు,
సో, సొంత ఇల్లు లేదు. కాకపోతే అందరి ఇళ్ళల్లో మాత్రం వెళ్ళి హెల్ప్ చేసి వెలుగు నింపుతూ ఉంటారు.
అంతే. నాకు సొంత ఇల్లు లేదు. నాకు పైన సొంత ఇల్లు చేసుకోవాలి మేడం, ఇక్కడ సొంత ఇల్లు అవసరం లేదు నాకు. అసలు నేను పోయినాక అందరి మనసులలో నా సొంత ఇల్లు ఉండాలి
ఓకే. అంటారా ఎవరైనా ఎప్పుడైనా అన్నట్లా? ఏ ఇల్లు కూడా లేదు, ఏం లేదు, ఈమె ఎందుకు ఇట్లా పోయి తిరుగుతా ఉంటది, ఇదన్నీ చేస్తా ఉంటదని?
అంటారు మేడం.
హ్మ్. అట్లా అన్నప్పుడు ఏమనిపిస్తది మీకు? ఎట్లా సమాధానం చెప్పాలనిపిస్తది?
ఏమో
కోపం వచ్చిన సందర్భాలున్నాయా? బాధొచ్చిన సందర్భాలున్నాయా?
నాకు కోపం రాదు మేడం, నాకు కోపం రాదు, ఎప్పుడు రాదు నాకు కోపం.
కోపం రాదు. ఎప్పటికి. అసలు అది ఎట్లా అండి? ఒక మనిషిని ఏదైనా ఒకటి అంటే ఆటోమేటిక్‌గా రియాక్ట్ అవుతారు గదా! మరి అలా కోపం ఎందుకు రాదు మీకు?
ఇది ఇదే అంట, నాకు ఇల్లు ఎందుకు చెప్పును, నీ మనసులో నాకు ఇల్లు కావాలి, నేను పోయినాక గీతక్క గిట్ల ఉండే అని గుర్తు చేసుకుంటే సాల్పో అంట.
హ్మ్. హ్మ్. సో, కోపమే రాని గీతాంజలి. <chuckles> సో, ఇప్పటి వరకి మీరు మహిళలకే కాకుండా విద్యార్థులకు, పిల్లలకి చాలా మందికి చేశారు. హెల్త్ క్యాంప్స్ కూడా నిర్వహిస్తారని అన్నారు. అసలు ఎట్లాంటి హెల్త్ క్యాంప్స్ నిర్వహిస్తారు?
అవును మేడం. హెల్త్ క్యాంప్ అంటే మేడం జనరల్గా అయితే జనరల్ చెకప్ చేపిస్తా.
హ్మ్.
కొన్ని కొన్ని హాస్పిటల్స్ టైప్ అంటే పుణ్యం పురుషార్థం రెండు అనుకోండి, దాంట్లో హాస్పిటల్ వాళ్ళది పబ్లిసిటీ అవుతుంది, నా దగ్గర ఉన్న ప్రజలకు మేలు జరుగుతుంది.
హ్మ్.
ఈరోజు నేను బాగాలేను, హాస్పిటల్కి వెళ్ళాలంటే వంద రూపాయలు ఫీజు ఇవ్వాలి, మందులు కొనుక్కోవాలంటే రెండు వందలు కావాలి.
హ్మ్. హ్మ్.
అట్లా ఆలోచించి పోని వాళ్ళు చాలామంది ఉన్నారు మేడం.
హ్మ్.
మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, కడుపు నొప్పి కానివ్వండి, ఏదన్నా యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మన ఏరియాలో జవహర్ నగర్లో. అలాంటి వాళ్ళకు వాళ్ళ పబ్లిసిటీ అవుతుందని వాళ్ళు నాకు హెల్ప్ చేస్తారు, కానీ నా ప్రజలకు మేలు అవుతుందని నేను వాళ్ళని పిలుచుకొని వస్తాను.
ఓకే.
అదొకటి. I camp పెడతా మేడం నేను.
హ్మ్.
ఐ క్యాంప్లో పుష్పగిరి హాస్పిటల్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు మనకి. I camp పెట్టినాక వాళ్ళకు ఒకవేళ ఆపరేషన్లు ఉన్నాయనుకోండి, ఒక ఇరవై మంది ఉన్నారనుకోండి, వెహికల్ తీసుకుపోయి వాళ్ళకి తీసుకుపోయి ఆపరేషన్ చేయించి రెండో రోజు తీసుకొచ్చి దింపుతా, ఒక నెల మందులు ఫ్రీగా ఇప్పిస్తా హాస్పిటల్ తరఫు నుంచి.
ఓకే. కంటి ఆపరేషన్ చేపిచ్చేస్తారు.
కంటి ఆపరేషన్ మేడం దాదాపు వంద పైన చేయించిన మేడం. ఈ వంద మందికి
వంద మందికి.
ఓకే.
ఈ ఆపరేషన్ ఈ ఐ క్యాంపులకు మాత్రం మేడం మన ఉన్న కార్పొరేటర్ సహాయం చేసింది మేడం. ప్రతి డివిజన్లో పెట్టించిన నేను.
హ్మ్. హ్మ్.
మన కార్పొరేటర్ ఎవరి డివిజన్లో పెడతానో ఆ కార్పొరేటర్ సహాయం తీసుకొని చేయించిన మేడం. సక్సెస్ అయింది మేడం. చాలామంది యాప్రాల కృష్ణ అనే కమ్యూనిస్ట్ లీడర్ మేడం ఆయన.
హ్మ్.
ఇది చాలా మెయిన్ మేడం. అయితే ఆయనకు నాలుగు సంవత్సరాలు అయింది కళ్ళు పోయి, రెండు కళ్ళు కనిపించవు.
హ్మ్.
బిడ్డ పెళ్ళయింది, కొడుకు పెళ్ళయింది. ఆయన కోడలు ముఖం చూడలే, అల్లుడు ముఖం చూడలే, మన్మడు ముఖం చూడలే.
ఓకే.
యాప్రాల క్యాంప్ పెట్టినా వచ్చిండు ఆయన.
హ్మ్.
వస్తే ఒక్కరోజు నాకు హెల్ప్ చేసిండు ఆయన. ఇట్లా ఎవరో నాతో ఆర్గ్యుమెంట్ చేస్తుంటే ఆడపిల్లతో అట్లా మాట్లాడుతున్నానని ఇక యాప్రాలు కొంచెం తాగుంటారు కదా మేడం.
అవును.
నేను ఆయన చూడంగానే గుర్తుపట్టిన, అరే అన్న నాకు ఆ రోజు హెల్ప్ చేసిండు అని. అన్న ఏమైంది అంటే అయితే కళ్ళు కనిపిస్తుంది. ఆయనకు sugar, full sugar madam. First sugar control కానీ మందు ఇప్పించి ఆపరేషన్ చేపిస్తే మేడం ఈ కళ్ళకెళ్ళి రక్తం వెళ్తుంది ఆయనకు ఆపరేషన్ చేసిన రోజు.
హ్మ్.
అది చూసి నా గుండె ఎంత అయిందంటే, దేవుడా నేను ఒక మంచి పని చేయాలని అనుకున్నా, కానీ ఆ ఆపరేషన్ సక్ ఫెయిల్ అయిందనుకో నన్ను ఈ ఆపరేషన్ వాళ్ళు బతకనియరు, ఇది నీ చేతిలోనే ఉందని మొక్కున్నా మేడం.
హ్మ్.
రెండో రోజు ఎంత మంచిగా అయింది మేడం ఆయన. ఈరోజు సంతోషంగా ఉన్నాడు ఆయన, మంచి కళ్ళు చేసుకొని మా దేవత అంటాడు, నా ఇంటి ఆడపిల్ల నా దేవత అంటాడు.
ఈరోజు మంచిగా కళ్ళు చూస్తున్నాడు అందరిని. హ్మ్.
చాలా హ్యాపీ మేడం నాకు అది.
అట్లా వాళ్ళు క
మన్మన్ని ఆ కళ్ళు రాగానే ఆ మన్మన్ని కోడల్ని ఇట్లా పట్టుకొని ఆయన చేస్తుంటే బా ఆ సంతోషం మనం చెప్పలేము ఇక.
సో, వాళ్ళ ఆనందాలను చూస్తే నీకు ఇంకా ఇంకా ఎక్కువ చేయాలి, చేయాలి, చేయాలి అని అనిపిస్తుంది.
నాకు చాలా చేయాలనిపిస్తుంది. నేను వందలు చేసినా అది ఒక్కటి కూడా నాకు తృప్తి మేడం.
హ్మ్.
అందరు మంచిగానే ఉన్నారు కానీ అది నేను నా లైఫ్లో చూసిన అనమాట. కళ్ళతోటి వాళ్ళు ఇట్లా కోడలా కోడలు మామ కాలు మొక్కుతుంది, అల్లుడు వచ్చిండు మామయ్య అంటుండు అని అట్లా చూస్తుండు, మన్మని ఎత్తుకున్నాడు.
హ్మ్.
అంటే నాలుగు సంవత్సరాల నుంచి ఆయన ఏం చూడలేకపోయిండు కానీ
నాలుగు సంవత్సరాల తర్వాత మీ నుండి ఆ కళ్ళు తెరుచుకునేది ఉంది.
కళ్ళు తెలుసు మేడం, చాలా అంత తృప్తి.
ఓకే. సో, మొత్తం లైఫ్ అంతా తృప్తితో నింపేసుకున్నారు. ఎంతోమంది అందుకే మిమ్మల్ని మంచిగా ప్రేమగా అక్క, అమ్మ అని పిలుస్తూ ఉంటారు అందరు. ఎక్కడ హెల్ప్ కావాలన్నా గాని అక్కడ మీరు ప్రత్యక్షం అవుతూ ఉంటారు.
ముసలోళ్ళు అక్కనే అంటారు, పిల్లలు అక్కనే అంటారు మేడం. నాకు మన్మడు అక్కనే అంటాడు, వాళ్ళ అమ్మ అక్కనే అంటది, వాళ్ళ నాయనమ్మ అక్కనే అంటది నన్ను, అందరికి అక్కనే.
<laughs> హ్మ్. అందరికీ అక్కవి. ఎక్కడున్నా సరే అక్క నాకు ఈ అవసరం ఉంది అని మీ దగ్గరికి వచ్చేస్తారు. సో, మరి అందరికీ అక్కగా మారినటువంటి గీతాంజలి గారు మరి ఈరోజు మన మహిళా శక్తి కార్యక్రమంలో మరి ఎంతోమంది మహిళలకు చేయూతనిచ్చి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉపాధిని కల్పించి వారి జీవితాలలో వెలుగులు నింపి మరి ఆపదలో ఉన్న వారికి కూడా సహాయాన్ని అందిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఇదే పదంలో ఇంకా ముందుకు సాగాలని, మున్ముందు తన లక్ష్యాన్ని చేరుకోవాలని, ఒక ఆశ్రమాన్ని నిర్మించాలని తన ఏదైతే కోరిక ఉందో, మహిళల కోసం ఒక పరిశ్రమను పెట్టాలనేది ఏదైతే ఆశ ఉందో అవన్నీ నెరవేరాలని ఆకాంక్షిస్తూ మరి thank you అండి ఇంత అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు.
Thank you T R news వాళ్ళకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు మేడం. మీకు కూడా ధన్యవాదాలు.
Thank you so much అండి. ఇంకా మీరు ఇలాగే చాలా మందికి స్ఫూర్తిగా నిలబడి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా మేడం.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.